అందరికీ నమస్తే అండి. నిన్న మా జబర్దస్త్ ముసలి రోజా, ముసలి రోజా అని చెప్పి నేను ఎందుకు అంటున్నానంటే, ఈ మధ్యకాలంలో రోజా ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి డెబ్బై ఐదేళ్ల ముసలి చంద్రబాబు, ముసలోడు ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతుంది. కాబట్టి వయసు రీత్యా రోజాకి యాభై రెండేళ్ళు కాబట్టి నా దృష్టిలో మా దృష్టిలో రోజా కూడా ముసలిదే కాబట్టి, ఎలాగ జబర్దస్త్ ఆంటీ అని ఒక బిరుదు ఉంది కాబట్టి నేను ముద్దుగా జబర్దస్త్ ముసలిది అని పిలుద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు? మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. దాన్ని బట్టి ఒక పేరు అనుకుందాం మనం. ఇకపోతే పింఛన్లు చంద్రబాబు నాయుడు గారు ఆపించేశారు, నీకు అసలు సిగ్గుందా చంద్రబాబు, డామ్ డూమ్ డాకారం అని చెప్పి రోజా మాట్లాడుతుంది. అమ్మ రోజా, నిజంగా నీకు సిగ్గు సరువు ఉంటే కనుక ఇవే మాటలన్నీ కూడా నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడగాల. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు కడుపుకు అన్నమా తినేది గడ్డే గడ్డే తింటున్నావు నువ్వైతేని. గతంలో కోవిడ్ సమయంలోని ప్రభుత్వ ఉపాధ్యాయులందరినీ కూడా ప్రభుత్వ మద్యం షాపుల దగ్గర కాపలా పెట్టేసావు, కాపలా పెట్టించాడు కదా. వీఆర్ఓల చేత భీమ్లా భీమ్లా నాయక్ సినిమా టికెట్లు అమ్మించావు నువ్వు. ఇప్పుడు పింఛన్లు ఇత్తానికి ఏం పోయే కాలం అయ్యా నీకు? సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు, వీఆర్ఓలు ఉన్నారు. ఎంత ఎంత పెద్ద వ్యవస్థ ఉందో మన దగ్గర. నువ్వు పింఛన్లు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు అయ్యా? పక్క రాష్ట్రాల్లో వాలంటీర్ వ్యవస్థ లేదు కదా, అయినా సరే అక్కడ పింఛన్లు ఇస్తున్నారు కదా. ఎన్నికలు కూడా అమల్లో ఉన్నా సరే పింఛన్లు ఇత్తానికి పింఛన్లు తీసుకునే కార్యక్రమాలు కూడా పక్క రాష్ట్రాలు ఎక్కడ ఎలాంటి సమస్యలు రాలేదు. ఆంధ్రప్రదేశ్లోని ఎందుకు వస్తుందని జగన్మోహన్ రెడ్డిని అడగపోయావా? ఎందుకు అడగో? ఎగురుతూ అంతాడని ఒక్క తంత అంతాడనా? ముందు జగన్మోహన్ రెడ్డిని అడగండి. జగన్మోహన్ రెడ్డిని అడిగితే దానికి సమాధానం చెప్తాడు. మాట్లాడితే చంద్రబాబు నాయుడు అడ్డుకున్నారు, ఒక పక్కన వైసీపీ వాలంటీర్లు అందరూ వైసీపీ కార్యకర్తలు అని చెప్పేసి అని బహిరంగ స్టేట్మెంట్లు ఇచ్చేస్తారు వీళ్ళే వీళ్ళ నాయకులే, విజయసాయి రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేదంటే ఇంకో కొంతమంది నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, బహిరంగ సభలు పెట్టేసుకొని బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చేస్తారు. వాలంటీర్లు ఎవరో కాదు, అంతా మన కార్యకర్తలే, మన కార్యకర్తలే. మరి మీ కార్యకర్తలు అయినప్పుడు ఎన్నికలు ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎలా పాల్గొంటారయ్యా? మరి దానికి ఎందుకు సమాధానం చెప్పరు? దానికి సమాధానం ఉండవు మా దగ్గర. జగన్మోహన్ రెడ్డి పరువు తీసి సగం రోజానే ఏదో మాట్లాడాలనుకుంటే ఏదో మాట్లాడుతుంది, అటు ఇటు చేస్తుంది, ఏముండదు అక్కడ, అంతే అయిపోయాయి. కాబట్టి రోజా ఈ నోటితో వ్యవహారాలకి మాని తగ్గించుకుంటే మంచిది.